మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో మీరు 8వ వాక్యాన్ని చదివితే, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరం అవును, కానీ దైవభక్తి, ఇదిగో దైవభక్తి అంటే మనం చేస్తున్నాం చూడండి ఈ భక్తి, ఈ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. స్తోత్రం చెప్తారా? మనం కలిగి ఉన్న దైవభక్తి సామాన్యమైనది కాదు. ఏ దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామో ఆ దేవుడు ఇప్పటి జీవము విషయములో, అంటే ఈ భూమి మీద మనం బ్రతుకుచున్న ఈ క్రమంలో మనల్ని విడిచిపెట్టడు, చనిపోయిన తర్వాత కూడా మనల్ని విడిచిపెట్టడు. హల్లెలూయా. అంటే రెండింతల బ్లెస్సింగ్స్, రెండింతల మేలు.